రోజు మాదిరిగానే ఉదయాన్నే నిద్రలేచి మార్నింగ్ వాక్కు వెళ్లాడు అతడు. ఇంటికి తిరిగొచ్చేసరికి ఊహించని షాక్ సీన్ అతని కంటపడింది. ఇంట్లో కుటుంబం అంతా రక్తపు మడుగులో విగతజీవులుగా పడి ఉండటం చూసి అతని గుండె బద్దలైంది. ఎవరు చేశారో, ఎలా జరిగిందో తెలియక ఒక్క క్షణం అతని గుండె ఆగినంత పనైంది. తేరుకుని పెద్దగా కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వారు పరుగు పరుగునొచ్చారు. అక్కడి సీన్ చూసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ట్రిపుల్ మర్డర్ కేసు వెలుగులోకి వచ్చింది. ఈ దారుణ ఘటన దేశ రాజధాని ఢిల్లీలో బుధవారం ఉదయం చోటు చేసుకుంది. అయితే తల్లిదండ్రులతో పెద్దగా సత్సంబంధాలు లేని తనయుడే వారిద్దరినీ సరిగ్గా వారి పెళ్లి రోజే హతమార్చినట్లు పోలీసుల విచారణలో తేలింది. తనకంటే కూడా సోదరిపైనే వారిద్దరూ ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారని కక్ష పెంచుకుని ఇంత ఘాతుకానికి ఒడిగట్టడం సంచలనం సృష్టించింది. తాను మార్నింగ్ వాకుకు వెళ్లొచ్చేలోపు తండ్రి రాజేష్ కుమార్, తల్లి కోమల్, సోదరి కవిత రక్తపు మడుగులో పడి ఉన్నారని నిందితుడు అర్జున్ తొలుత కన్నీరు మున్నీరుగా విలపించాడు. బుధవారం తల్లిదండ్రుల 27వ వివాహ వార్షికోత్సవం ఉందని వేడుక చేసుకుందామనుకునే లోపు ఈ దారుణం చోటు చేసుకుందని, ఇక తాను ఎవరికోసం బతకాలంటూ ఇరుగు పొరుగు వారి ముందు పెద్ద పెట్టున ఏడ్చాడు. సమాచారాన్ని తానే పోలీసులకు తెలిపాడు. ఘటనా స్థలిలోని సన్నివేశాలకు అతడు చెప్తున్న వివరాలకు పొంతన లేకపోవడంతో అనుమానం వచ్చిన పోలీసులు సమీపంలోని సీసీటీవీ దృశ్యాలు పరిశీలించారు. ప్రధాన తలుపునకు తాళం వేసి ఉండటం, ఇంట్లో వస్తువులేవీ చోరీకి గురికాకపోవడంతో యువకుడిపై వారికి మరింత అనుమానం వచ్చి అదుపులోకి తీసుకుని లోతుగా విచారించారు. హత్యలకు పాల్పడింది తానేనని అర్జున్ అంగీకరించినట్లు ఢిల్లీ సంయుక్త పోలీస్ కమిషనర్ ఎస్కే జైన్ విలేకరులకు తెలిపారు. ఆస్తిని సోదరికి చేస్తారనే అనుమానం నిందితుడిని ఆగ్రహానికి గురిచేసిందని, తల్లిదండ్రులు తనను తరచూ కొడుతుండటం, బయటివారి ఎదుట అవమానపరచడంతో కోపం పెంచుకున్నాడని జైన్ వివరించారు. తండ్రి సైన్యంలో ఉన్నప్పుడు వాడిన పదునైన కత్తినే వాడి ముగ్గురు గొంతులు కోశాడని పేర్కొన్నారు. మాజీ సైనికోద్యోగి అయిన హతుడు రాజేష్ కుమార్ ఒక ప్రైవేట్ సంస్థలో భద్రతా అధికారిగా పనిచేస్తున్నారని, కవితకు కరాటీలో బ్లాక్ బెల్ట్ ఉందని జైన్ తెలిపారు.